కన్యరాశి ప్రేమ జాతక ఫలాలు 2024. ఈ సంవత్సర ప్రారంభం ప్రేమ సంబంధాలకు సంబంధించి సగటుగా ఉంటుంది. మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకోవాలి మరియు మీ ప్రియమైన వారికి అసంతృప్తి కలిగించే ఏదైనా చెప్పకుండా మీరు దూరంగా ఉండాలి. ఏడాది పొడవునా మీ రాశిలో కేతువు ఉండటం మిమ్మల్ని అంతర్ముఖునిగా చేస్తుంది. దీని కారణంగా మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. మీరు వారి నుండి ఏదో దాస్తున్నారని వారు భావించే అవకాశం ఉంది మరియు ఈ సమస్య మీ ప్రేమ జీవితాన్ని సమస్యాత్మక పరిస్థితుల్లోకి తీసుకురావచ్చు. మీ ఆలోచనలను వారి ముందు స్వేచ్ఛగా ప్రదర్శించండి మరియు మీ భావోద్వేగాలను వ్యక్తపరచండి, అయితే జాగ్రత్తగా ఉండండి. ఫిబ్రవరి మరియు మార్చి నెలలు మీ ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉంటాయి మరియు మీ ప్రియమైన వారితో శృంగారానికి పూర్తి అవకాశాలు లభిస్తాయి. మీ జీవితాన్ని సంతోషంగా గడుపుతూనే మీ ప్రేమ తీవ్రతను పెంచుకుంటారు. ఈ సంవత్సరం రెండవ భాగంలో మీరు మీ ప్రియమైన వారితో ప్రేమ వివాహం చేసుకోవడానికి ముందుకు వెళతారు మరియు దానిని సాధించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. సంవత్సరం మధ్యలో ప్రేమ సంబంధాలకు సగటు ఉంటుంది, కానీ సంవత్సరం చివరి త్రైమాసికం మీ ప్రేమ జీవితానికి కొత్త దిశలను సుగమం చేస్తుంది.